హలో, నేను మీ CS Rao. వైద్యో నారాయణో హరి అంటారు. అందుకే వైద్యులంటే గౌరవం, వాళ్ళంటే అభిమానం కూడా ప్రజలకి. ఎందుకంటే ప్రాణం పోయేటప్పుడు వాళ్ళు ఆదుకుంటారు, ప్రాణం పోస్తారు. అందుకే దైవ రూపంలో చూస్తూ ఉంటారు వైద్యుల్ని. అలాంటి వైద్యులు పదోన్నతులు ఇస్తామంటే వద్దంటున్నారు. ఇది విచిత్రమైనటువంటి పరిణామం ఆంధ్రప్రదేశ్లో. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు విద్యా వైద్యం రంగాల్లో సంస్కరణలు తీసుకురావాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సామాన్యులకి విద్యా వైద్యం అందాలి అనేటువంటి ఉద్దేశంతో అనేక రకాల పథకాలను కూడా పెడుతూ ఉన్నారు. ప్రస్తుతం ఉన్నటువంటి హాస్పిటల్స్ని, బోధన ఆసుపత్రుల్ని మెరుగైనటువంటి స్థితిలోకి తీసుకెళ్లాలనే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అందుకే పదోన్నతులు కల్పించాలి అనేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి క్రమంలో మాకు ప్రమోషన్స్ వద్దు, పదోన్నతులు వద్దు అని చెప్పి వైద్యులు చెప్పడం అనేది ఒక విచిత్రమైన వింత పరిస్థితిగా కనిపిస్తుంది. దానికి కారణం ఏంటంటే ప్రభుత్వ వైద్యులు ప్రైవేట్ ఆసుపత్రుల్లో పనిచేయటం అలవాటు పడ్డారు. ఒకవైపు ప్రభుత్వ ఉద్యోగం చేసుకుంటేనే ప్రభుత్వానికి సంబంధించినటువంటి అన్ని రకాల వెసులుబాట్లు, సౌకర్యాలు పొందుతూనే మరోవైపు ప్రైవేటు ప్రాక్టీస్కి వెళ్తూ ఉన్నారు, ప్రైవేట్ ఆసుపత్రుల్లో పనిచేస్తూ ఉన్నారు. ఇలాంటి సంఘటనలని మనం అవలోకనం చేసుకుంటే కనుక స్వర్గీయ ఎన్టీఆర్ గారు ఉన్నప్పుడు ఒక సంచలనమైనటువంటి నిర్ణయం తీసుకున్నారు. ప్రభుత్వ ఉద్యోగులు ప్రైవేటు ఆర్గనైజేషన్లో ఎక్కడ పనిచేయకూడదు అనేటువంటి ఒక నిర్ణయం తీసుకున్నారు. ఆ నిర్ణయం తీసుకున్నప్పుడు ప్రభుత్వ ఉద్యోగులు అందరూ ఆయన మీద ఒక రకంగా వ్యతిరేకత వ్యక్తం చేశారు. జనరల్గా రామారావు గారు ఏ నిర్ణయం తీసుకున్నప్పటికీ కూడా సమాజ హితం కోసమే తీసుకుంటారనేది ఆయన పట్ల ఉన్నటువంటి ఒక అభిప్రాయం చాలామందిలో. ఆయన పటేల్ పటారీ వ్యవస్థ దానికి సంబంధించి నిర్ణయం తీసుకున్న రద్దు చేస్తూ, అలాగే మహిళలకి ఆస్తి హక్కు ఇస్తూ నిర్ణయం తీసుకున్న, ఏ నిర్ణయం తీసుకున్నా సంచలనం, సమాజ హితం. మరి అప్పట్లో ప్రైవేటు ఉద్యోగులు, ప్రభుత్వ ఉద్యోగులు ప్రైవేట్లో పనిచేయడానికి లేదని చెప్పి నిర్ణయం తీసుకుంటే ఆ రోజున లెక్చరర్సు, టీచర్సు, వైద్యులు ఇలా అన్ని రంగాల్లో ఉండేటువంటి వాళ్ళు రామారావు గారికి ప్రతికూలంగా మారారు. సేమ్ అలాంటి ప్రయత్నం ఆ తర్వాత వచ్చినటువంటి ముఖ్యమంత్రులు చేసి కూడా కొంతమేరకు పూర్తి స్థాయిలో విఫలమయ్యారు. సో దాంతో ప్రైవేటు ఉద్యోగాలు చేసుకుంటేనే సమాంతరంగా ప్రైవేటు దందాలను నిర్వహిస్తున్నారు. ప్రభుత్వ ఉద్యోగాలు చేసుకుంటేనే, ప్రభుత్వ ఉద్యోగాలు చేసుకుంటూ సమాంతరంగా ప్రైవేటు వ్యవస్థల్లో పనిచేస్తూ రకరకాలుగా ఆదాయాన్ని పెంచుకుంటూ ఉన్నారు. మరి ధర్మమా?
ఇది సర్వీస్ రూల్స్కి విరుద్ధం అంటే విరుద్ధం, చట్ట విరుద్ధం, సర్వీస్ రూల్కి విరుద్ధం. మరి ఎందుకు వీళ్ళు అలా చేస్తున్నారు, వాళ్ళని నియంత్రించలేము అంటే ఓట్ బ్యాంక్ రాజకీయాలు ఉన్నంత వరకు, ఓట్ బ్యాంక్ రాజకీయాల కోణంలోనే పాలకులు చూస్తున్నంత వరకు ఖచ్చితంగా ఇలాంటి పరిణామం కొనసాగుతూనే ఉంటుంది. ఇప్పటి వరకు అనేక మంది ముఖ్యమంత్రులు మారారు, ప్రధానమంత్రులు మారారు, కానీ ఎవరు కూడా ప్రభుత్వ ఉద్యోగులు ప్రైవేట్లో పనిచేయకూడదు సమాంతరంగా అనేటువంటి నిర్ణయాన్ని తీసుకోలేకపోయారు. అంటే ఈ ప్రభుత్వ ఉద్యోగుల వ్యవస్థ అనేది ఎంత రైట్ చేస్తుందో చూడండి గవర్నమెంట్ మీద, అంటే సామాన్యుల మీద, సామాన్య ప్రజల మీద, సమాజం మీద వాళ్ళు రైట్ చేస్తూ ఉంటారు ఎప్పుడు కూడా. అందరు కాదు, కొంతమంది. ఆ కొంతమంది పవర్ఫుల్గా తయారయ్యారు ఇప్పుడు. దాంతో వాళ్ళు ఏం చెప్తే అది వినేటువంటి పరిస్థితి పాలకులు ఉన్నారు. సో ఇప్పుడు అలాంటిదే నెలకొంది ఆంధ్రప్రదేశ్లో. ఆంధ్రప్రదేశ్లో సహజంగా ప్రభుత్వ ఆసుపత్రులు సంఖ్య పెరిగింది. ఈ ప్రభుత్వ ఆసుపత్రుల్లో సీట్లు రావాలంటే కనుక అక్కడ మార్గదర్శకులకు అనుగుణంగా, ఏంది కేంద్ర వైద్య మండలి మార్గదర్శకాలకు అనుగుణంగా అసిస్టెంట్ ప్రొఫెసర్లు, అసోసియేట్ ప్రొఫెసర్లు, ప్రొఫెసర్లు ఉండాలి. ఒకవేళ వాళ్ళు లేకపోతే వైద్య సీట్లని కట్ చేస్తారు, వైద్య సీట్ల పరిమితిని తగ్గిస్తారు, అసలు వైద్య కళాశాలల అనుమతులే రద్దు చేస్తారు. అందుకే ఉన్నటువంటి వైద్యులకి ప్రమోషన్స్ ఇచ్చి ప్రభుత్వ ఉద్యోగులకి, ప్రభుత్వ వైద్యులకి ఆ వైద్య కళాశాలని, బోధనాసుపత్రుల్ని మెరుగు చేయాలని చెప్పి chandrababu నాయుడు గారు భావిస్తూ ఉంటే మాకొద్దు అని చెప్పేసి వాళ్ళు రివర్స్ అవుతున్నారు. పదోన్నతుల్ని నిరాకరించేటువంటి వెసులుబాటు కూడా వాళ్ళకి ఉంది ఉద్యోగులకి. ఆ విధమైనటువంటి వెసులుబాటును కల్పించారు, ప్రభుత్వమే కల్పించింది. 2 times maximum నిరాకరించవచ్చు ప్రమోషన్స్ వద్దు అని. బట్ థర్డ్ టైం మాత్రం అనివార్యంగా ఆ పదోన్నతిని స్వీకరించాల్సిందే. ఇప్పుడు 2 సార్లు మాకు ప్రమోషన్స్ వద్దన్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. మరి మూడోసారి అయినా మీరు ప్రమోషన్స్ ఇస్తే వెళ్ళరా అని అంటే వెళ్ళేటువంటి పరిస్థితి లేదు. రకరకాల కారణాలతోటి వాళ్ళు అక్కడే ఉండి అదే క్యాడర్లో కొనసాగడానికి సిద్ధపడుతున్నారు. దీనికి కారణం ఏంటంటే ఆ పక్కనే ఉండేటువంటి హాస్పిటల్లో పనిచేయటం అలవాటు పడిపోయారు. ఆ విధంగా 33% టోటల్ వైద్యుల్లో 33% ఉన్నారని చెప్పి తెలుస్తుంది. పదోన్నతులు వద్దు అని చెప్పి అంటే 100కి 33 మంది, దాదాపు 33% అని అంటే వద్దన్నటువంటి వాళ్ళు. మరి వైద్య రంగం ఎలా బాగుపడాలి? అసలు సర్వీసు రూల్స్కి విరుద్ధంగా వాళ్ళు వ్యవహరిస్తూ ఉంటే పాలకులు వాళ్ళని ఏ విధంగా దండించాలి యాక్చువల్గా? కానీ ప్రభుత్వ ఉద్యోగులను ఎవరు ఏమనేటువంటి పరిస్థితి లేదు.
దీనికి సంబంధించినటువంటి న్యూస్ చూసిన తర్వాత మీ ముందు ఈ అంశాన్ని ఉంచాలి, దీన్ని చర్చకు ఉంచాలి, సోషల్ మీడియాలో దీన్ని ప్రజల మధ్యకి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో నేను ఈ విశ్లేషణను మీ ముందుకు తీసుకొచ్చి ఈ న్యూస్ను కూడా మీకు చదివి వినిపిస్తాను. చూడండి, పదోన్నతులు మాకు వద్దండి. సాధారణంగా ఉద్యోగులు పదోన్నతుల కోసం నిరీక్షిస్తుంటారు. కానీ కొందరు ప్రభుత్వ వైద్యులు మాత్రం పదోన్నతులు మాకు వద్దు అంటున్నారు. ప్రైవేట్ ప్రాక్టీస్ దెబ్బతింటుందని కొందరు, వ్యక్తిగత కారణాలతో మరికొందరు వాటిని వదులుకుంటున్నారు. దీంతో బోధనాసుపత్రుల్లో అసోసియేట్ ప్రొఫెసర్, ప్రొఫెసర్ పోస్టులు పూర్తి స్థాయిలో భర్తీకి నోచుకోవటం లేదు. ఈ ప్రభావం రోగులపైన పడుతుంది. జాతీయ వైద్య మండలి మార్గదర్శకాలు అనుసరించి ఫ్యాకల్టీ తగిన సంఖ్యలో లేకుంటే వైద్య సీట్లకు కోతపడే ప్రమాదం ఉంది. రాష్ట్రంలోని ప్రభుత్వ వైద్య కళాశాలల్లో 841 ప్రొఫెసర్ పోస్టులు ఉండగా వాటిలో 33% ఖాళీగా ఉన్నాయి. దానికి కారణం ఏంటంటే ప్రమోషన్స్ వద్దంటున్నారు వీళ్ళు. ఇటీవల 12 క్లినికల్, నాన్ క్లినికల్ విభాగాల్లో భర్తీ కోసం అర్హత కలిగిన 28 మంది అసోసియేట్ ప్రొఫెసర్లకు కౌన్సిలింగ్ నిర్వహించారు. వారిలో 19 మంది మాత్రమే పదోన్నతులు తీసుకునేందుకు సంసిద్ధత వ్యక్తం చేశారు. ఇంకా 9 మంది వద్దన్నారు. మిగిలిన 32% మంది తిరస్కరించారు. కొత్త వైద్య కళాశాలలు రావడంతో అసోసియేట్ ప్రొఫెసర్, ప్రొఫెసర్ పోస్టుల అవసరం పెరిగింది. గతంలో నూతన పోస్టులు, ఉద్యోగ విరమణలు తక్కువగా ఉండడంతో వైద్యులు 10 ఏళ్లకు పైగా పదోన్నతుల కోసం నిరీక్షించేవాళ్ళు. ఇప్పుడు అందుకు భిన్నమైనటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. టైం బౌండ్ ప్రమోషన్, గత తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం టైం బౌండ్ ప్రమోషన్ విధానం అమల్లోకి తెచ్చింది. అందుకే chandrababu నాయుడు గారు దీనికి విరుడుగా పర్టికులర్ టైంలో ప్రమోషన్స్ ఖచ్చితంగా తీసుకోవాల్సిందని చెప్పారు. దీంతో assistant professor, associate professor, professor హోదాలను నిర్ణీత గడువు దాటిన వెంటనే అర్హత కలిగినటువంటి వారు పొందుతున్నారు. ఆ మేరకు ఆర్థిక ప్రయోజనాలు లభిస్తున్నాయి. రెండుసార్లు పదోన్నతులు తిరస్కరించే అవకాశం ఉన్నప్పటికీ అది ఖచ్చితంగా అమలు కాకపోవడం సమస్యగా తయారైంది. జిల్లాధికారి పోస్టులపై విముఖత. District coordinator of hospital services DCHS పోస్టులు తీసుకోవడానికి చాలామంది వైద్యులు ఇష్టపడటం లేదు. జిల్లా అధికారి హోదా కలిగినటువంటి ఈ పోస్టుకు సివిల్ సర్జన్ హోదాలో 3 ఏళ్ల పాటు పనిచేసినటువంటి వారికి అర్హత ఉంటుంది. సీనియారిటీ అనుసరించి కూడా DCHSగా వెళ్తారు. జిల్లా, ఏరియా, కమ్యూనిటీ ఆసుపత్రులపై పర్యవేక్షణకు కేటాయించిన ఈ పోస్టుకు పని ఒత్తిడితో పాటు రాజకీయ ఒత్తిళ్లు ఉండడంతో చాలామంది దూరంగా ఉంటున్నారు. DCHS పదోన్నతి కోసం ఇటీవల 85 మంది నుంచి ఆమోదం కోరితే 50 మంది వద్దని చెప్పారు, అయిష్టత చూపించారు. 85 మంది మీ ఎలిజిబుల్ ఉంటే మీకు DCHS post ఇస్తాము అని అంటే వాళ్ళు వద్దన్నారు 50 మంది.
ఆసుపత్రుల్లో పడకలు పెరుగుతున్నాయి. దీనికి అనుగుణంగా వైద్యులకు పదోన్నతుల అవకాశాలు మెరుగుపడుతున్నాయి. కానీ తీసుకునే వాళ్ళు తక్కువ. ఈ ధోరణి బోధనాసుపత్రుల కంటే DGHSలలో తక్కువగా ఉంది. ఇతర ప్రాంతాలకు వెళ్లాల్సి రావడం, పదోన్నతులు పొందినటువంటి వైద్యులు రాష్ట్రంలో ఎక్కడికైనా వెళ్లాల్సి ఉంటుంది. స్పెషాలిటీ, సూపర్ స్పెషాలిటీ వైద్యుల్లో చాలామంది ప్రైవేట్ ప్రాక్టీస్లో స్థిరపడ్డారు. దీనివల్ల పదోన్నతుల ద్వారా వచ్చే అదనపు ఆర్థిక ప్రయోజనాలు వారిని ఆకర్షించడం లేదు. పదోన్నతులతో పెరిగే పనిభారం, జవాబుదారితనం, కుటుంబ కారణాలతో పదోన్నతులు తమకు వద్దని చెబుతున్నారు. ఈ పరిస్థితుల్లో కూటమి ప్రభుత్వం ప్రత్యామ్నాయాలను పరిశీలిస్తుంది. ఏం పరిశీలిస్తుంది ప్రత్యామ్నాయాలను? ఇంకా ప్రైవేట్ నుంచి తీసుకోవాలి, ప్రైవేట్ ఆసుపత్రుల నుంచి. ఎందుకంటే గవర్నమెంట్ సర్వీస్లో ఉన్నటువంటి వాళ్ళకి పదోన్నతులు వస్తాయి. అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేసినటువంటి వాళ్ళకి అసోసియేట్ ప్రొఫెసర్, అసోసియేట్ ప్రొఫెసర్ని ప్రొఫెసర్లుగా చేస్తూ ఉంటారు. ఇప్పుడు వాళ్ళు DCHMS పోస్ట్కి తీసుకోవాలంటే జిల్లా మొత్తాన్ని పర్యవేక్షించాలి. వాళ్ళు నిజంగానే పని ఒత్తిడి ఉంటుంది, రాజకీయ ఒత్తిళ్ళు ఉంటాయి, రకరకాల రాజకీయాలు కూడా ఉంటాయి. ఆ పోస్ట్ తీసుకోవడానికి భయపడుతున్నారని అంటే మరి రాజకీయ పెత్తనం ఎంత పెరిగిపోయింది? 85 మందిని ఆ పోస్ట్కి ఎలిజిబిలిటీగా గుర్తించి వాళ్ళని ఆ పోస్ట్ తీసుకోమంటే 50 మంది వద్దన్నారంటే, అంటే 35 మంది ముందుకు వచ్చారంటే 50% అబోవ్ వద్దన్నారు. అంటే ఆ వ్యవస్థలో మరి లోపాల, లేదంటే ఆల్రెడీ వాళ్ళు స్పెషాలిటీ, సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో పనిచేస్తూ ఉన్నటువంటి పోస్టే చాలులే, ఆ గవర్నమెంట్ ఉద్యోగం, గవర్నమెంట్ బెనిఫిట్స్ ఎలాగో వస్తూ ఉంటాయి, పదోన్నతుల కారణంగా వచ్చే బెనిఫిట్స్ కంటే కూడా ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఎక్కువగా బెనిఫిట్స్ ఉన్నాయని చెప్పి బేరీజు వేసుకుంటూ వాళ్ళు దూరంగా ఉంటున్నారు. అంటే ఇదంతా కూడా యాటిట్యూడ్కి సంబంధించినటువంటి ఇష్యూ. వైద్యులు అంటేనే సర్వీస్ చేయడానికి వస్తుంటారు. వాళ్ళ జీవితం మొత్తం ఒక రకంగా త్యాగం అని చెప్పాలి వైద్యులది. మిగతా ప్రొఫెషనల్స్, మిగతా రంగాల్లో ఉండేటువంటి వాళ్ళకి ఎప్పుడు కావాలన్నా వెళ్ళిపోవచ్చు. బట్ వైద్యులు అలా కాదు. అర్ధరాత్రి అపరాత్రి అని లేకుండా ఎప్పుడు కావాలంటే అప్పుడు వాళ్ళు వచ్చి సేవ చేసే పరిస్థితి ఉంటుంది. ఆ రంగమే అలా. కాబట్టి ఆ ఒత్తిడిని తట్టుకునేటువంటి పరిస్థితి లేకుండా ఉండడం అనేది ఒక ఇష్యూ కాక ఆర్థికపరమైన ప్రయోజనాలు కూడా లేవు. అలాంటప్పుడు మరి గవర్నమెంట్ ఉద్యోగాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోవచ్చు కదా, కొత్త వాళ్ళని ఎంపిక చేసుకుంటారు కదా. అలా వెళ్ళరు. ఎందుకంటే గవర్నమెంట్ ఉద్యోగం అనేది సెక్యూరిటీ, పని చేసినా చేయకపోయినా పెద్ద ఫరక్ పడదు. అందువల్ల గవర్నమెంట్ ఉద్యోగం కావాలని అందరూ అనుకుంటారు. వన్స్ గవర్నమెంట్ ఉద్యోగం వచ్చిందంటే ఇక ఆరామంగా కాలు మీద కాలు వేసుకుని జీవితం మొత్తం బతికేయచ్చు అనేటువంటి అభిప్రాయం వచ్చేసింది. అందుకే ప్రభుత్వ ఉద్యోగం అయితే కావాలి. అట్ the same time ప్రైవేట్లో కూడా పనిచేసుకోవాలి. మరి దీని మీద ఒక క్లారిటీ యూనిఫామ్గా తీసుకోకపోతే ప్రభుత్వం ఒక వైద్య రంగానికి ఎందుకు దాన్ని ఇంప్లిమెంట్ చేయాలి, స్ట్రిక్ట్గా ఎందుకు అమలు చేయాలి దాన్ని? అన్ని రంగాల్లో ఉండేటువంటి వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగులు ప్రైవేట్ ప్రాక్టీస్ చేయడానికి లేదు, ప్రైవేటు ఉద్యోగాలు చేయడానికి లేదు అనేది ఒక నిర్ణయం తీసుకుని, ఒకవేళ ఆ విధంగా చేస్తే గవర్నమెంట్ ఉద్యోగం ఊడిపోతుంది, ఊస్టింగ్ అని చెప్పి కనుక ఒక రూల్ తీసుకొస్తే అప్పుడు సెటరేట్ అవుతుంది. అంతకు మించి దీనికి మార్గం లేదని చెప్పేసి మనం భావించవచ్చు. ఎందుకంటే ఇది ఆల్మోస్ట్ 30 సంవత్సరాలకు వస్తున్న సమస్య, ఇప్పుడు వచ్చినటువంటి సమస్య కాదు. మరి దీనికి శాశ్వత పరిష్కారం ఏంటి అనేది మీరు కూడా షేర్ చేయొచ్చు. Thank you.